హాయ్ అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు ఇక్కడ మాగనిలో ఒక డ్రోన్ని మందు స్ప్రే చేస్తున్నారు. ఇంతకుముందు చూసే ముందు లైక్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను. ఇక్కడ చూడండి, ఒక డ్రోన్ ఇటు నుంచి అటు నుంచి ఎలాగ కొడుతుందో చూడండి. అది చేసినారా ఒక సైడ్ సైడ్గా అవుతుంది, అలాంటి స్పీడ్ పెట్టినారు మనకైతే. ఈ విధంగా కొట్టుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఎందుకప్ప ఇలా కొట్టుకోవచ్చు, మనమే కొట్టుకోవచ్చు అని అనవచ్చు మీరు. కానీ ఒక మనిషి పంపు వేసుకొని మనం భుజం మీద, కానీ ఆ బుదులో కాలు చిగా పడితే కింద పడవచ్చు కూడా. అందుకోసం మనకి అదొద్దు ఇదొద్దు, ఆ కింద మీద పడదొద్దు ఉన్న మంచి పని కనిపెట్టినారు. ఈ విధంగా కొట్టుకోండి. ఎకరకు 500 అంట, మంచి పని ఇది. కానీ ఎవరు కనిపెట్టారో నాకైతే వాళ్ళకి నా నమస్కారాలు. ఇక్కడ కొన్ని అది చేసి మీదే మందు స్ప్రే చేస్తున్నారు, దాని మీదే పడాలంట మందు. కానీ కింద పడితే కన్నా పురుగులు కింద చనిపోతున్నవి. అది చనిపోకున్నట్టు దాని మీదే పడేటట్టు చేస్తారు. కానీ బాగా పెరుగుతుంది అన్నమాట మనకి, మన పంట కూడా బాగా వస్తుంది. ఎవరన్నా ఇలాగ చేసుకున్నారు ప్లీజ్ ఎవరైనా కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలంటే కూడా మీకు ఆ అన్నగారు నంబర్ ఇస్తాను, మీకు ఈ కామెంట్లో పెడతాను. చూడండి చూడండి, అటు నుంచి ఇటు బాగా కొట్టుకొస్తుంది కదా. ఇలాంటి గ్రేట్. మళ్ళా చూసిన సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే ముందు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కాదు, కొన్ని కొన్ని వీడియో కంటెంట్ సహా.